హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు టేస్టీగా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్లోనే బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే బెండకాయలు బాగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెడదాము ఒక 10 నిమిషాలు. ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు బెండకాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇక్కడ ఆనియన్స్ ఒక 2 కట్ తరిగి పెట్టుకున్నాము. అలాగే కరివేపాకు కొద్దిగా. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టి ఒక గెరిట నిండా ఆయిల్ వేద్దాం. ఆయిల్ బాగా వేడెక్కాక ఉద్దిబ్యాళ్ళు ఒక స్పూన్ వేద్దాము. అలాగే ఆవాలు, కరివేపాకు వేసిన తర్వాత మనం ఇందాక ఆనియన్స్ కట్ చేసుకున్నాం, అవి కూడా అందులోకి వేసి ఆనియన్ కాస్త పసుపు కూడా వేయండి. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న బెండకాయలు అందులోకి వేసి బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసిన తర్వాత ప్లేట్ వేసి ఒక 5-6 నిమిషాలు, 2-3 నిమిషాల పాటు అలా మగ్గించుకుంటూనే ఉండాలి బెండకాయ మగ్గే వరకు. అలా మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడ సాల్ట్, అలాగే కారము, అలాగే ధనియాల పొడి కూడా వేయండి ఒక టేబుల్ స్పూను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మన బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా like, share and subscribe my channel. మీకు